నమస్కారం, బి న్యూస్ ఛానల్ కు స్వాగతం. నేను మీ సంధ్య. ఆంధ్రప్రదేశ్ electricity employees union platinum jubilee వేడుకలు నగరంలోని దాసన్నపేట యూనియన్ కార్యాలయంలో ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో జిల్లా జడ్జ్ బి సాయి కళ్యాణ్ చక్రవర్తి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా పేద విద్యార్థులకు బ్యాగులను, పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. వేడుకల్లో భాగంగా గిరిజన చిన్నారులు ప్రదర్శించిన దింసా నృత్యాలు చూపరులను ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా జిల్లా న్యాయమూర్తి బి సాయి కళ్యాణ్ చక్రవర్తి మాట్లాడుతూ, రైతులు పండించే పంటలకు నీరు అందాలన్నా, మనం నివసించే ఇళ్లలో వెలుగులు నిండాలన్నా విద్యుత్ శాఖ ఉద్యోగులతో సాధ్యమని అన్నారు. ప్రజలతో నేరుగా సంబంధాలు కలిగి ఉన్న విద్యుత్ శాఖ ఉద్యోగులు సమాజహిత కార్యక్రమాలకు ముందుకు రావడం అభినందనీయమన్నారు. విద్యుత్ ఉద్యోగులు యూనియన్ ఏర్పడి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి అయ్యి డెబ్బై ఆరవ వసంతంలో అడుగు పెడుతున్నందున శుభాకాంక్షలు తెలిపారు. వార్షికోత్సవం సందర్భంగా పేదలకు దుప్పట్లు, విద్యార్థులకు బ్యాగ్ కిట్లు పంచడం అభినందనీయమన్నారు. కష్టాన్ని పంచుకునే గుణం మధ్యతరగతి కుటుంబాలకు చెల్లుతుందన్నారు. సమాజహిత కార్యక్రమాలకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ప్రజల జీవితాల్లో వెలుగులు నింపే విద్యుత్ ఉద్యోగులు మరిన్ని క- మంచి కార్యక్రమాలు చేయాలని ఆకాంక్షించారు. నేరుగా ప్రజలతో సంబంధాలు కలిగి ఉన్నందున పిల్లలను దేశానికి ఉపయోగపడేలా తీర్చిదిద్దే బాధ్యతను ఉద్యోగులు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఏపీఈపీడీసీఎల్ విజయనగరం సర్కిల్ ఎస్ఈఎం లక్ష్మణరావు, ఈఈలు పి త్రినాథరావు, గున్నా సురేష్ బాబు, కెవి లక్ష్మీనారాయణ, విద్యుత్ ఉద్యోగులు సంఘ నాయకులు D R S Varaprasad, D Rajendra Prasad, K Krishna, అధికారులు, ఉద్యోగులు, మహిళా ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
మామూలుగా అయితే జడ్జిలు ఎవరు బయట ఫంక్షన్లకు కానీ దేనికైనా కానీ పెద్దగా రావడానికి సుముఖత చూపించరు. కాకపోతే మీ అసోసియేషన్ ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ నా దగ్గరకు వచ్చారు మా ఎంప్లాయీతో కలిపి. అంటే నేను ఎందుకు నేను బయటకు పెద్దగా రాము, అది మాకు టైం కన్స్ట్రెయింట్స్ ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, ఎందుకు అంటే దాని తర్వాత మీ వాళ్ళు కాస్ట్ చెప్పారు, ఇది ఈ రకంగా చేస్తున్నాము అనేసి. మంచి కార్యక్రమానికి ప్రతి ఒక్కరు తోడుండాలనే సదుద్దేశంతో మీ అందరి ముందు నేను వచ్చాను. అదేవిధంగా ఇప్పుడు కూర్చున్నప్పుడు మీ సూపరింటెండెంట్ గారిని అడిగాను, అందరూ లైన్ మ్యాన్ ఈ క్యాడర్ నుంచి గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసి అందరికీ ప్రజలతో డైరెక్ట్ అనుబంధం ఉండే వ్యక్తులే సార్ వీళ్ళందరూ. అందరూ కలిసి వాళ్ళ సొంత జీతం నుంచి ఇచ్చి ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నారని చెప్పారు.
అది ఇందాక ప్రజా గాయకుడు గారు చెప్పారు, మానవత్వం మరుగైపోతుంది, మనిషి అన్నవాడు ఎక్కడికి వెళ్తున్నాడు అన్నాడు. కానీ మీ అందరితో చూస్తే మానవత్వం అన్నది మీ జోబుల్లోంచి తీసి ఈ పేద ప్రజలకు ఇవ్వడం అంటే దీన్నే మానవత్వం అంటారు. అదే మధ్యతరగతి కుటుంబాల్లోనే, మనలాంటి మధ్యతరగతి కుటుంబాల్లోనే ఈ కష్టం పాలు పంచుకోవడం, అందరినీ కలుపుకోవడం అనేది ఉంటుంది. పెద్దవాళ్ళలోనూ ఉండదు, చిన్నవాళ్ళలోనూ ఉండదు. మధ్యతరగతి వాడు అందరం మధ్యతరగతి వాళ్ళు అందరం కష్టాన్ని పాలు పంచుకోవడం, ఇంకోటి కష్టం గురించి ఆలోచించే మనస్తత్వం ఉన్నవాళ్ళం అందరం. కాబట్టి ఇంత మంచి కార్యక్రమం మీరు చేయగలుగుతున్నారని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఏంటంటే మీరందరూ లేకపోతే మా జీవితాలన్నీ చీకటే. మీరందరూ మా జీవితాల్లో వెలుగు నింపే మనుషులు. మీ ప్రాణాలకి మమ్మల్ని చేసి వర్షంలో కానీ అందరూ అంటుంటారు, వర్షం విపరీతంగా పడుతుంటారు రాత్రి పన్నెండప్పుడు, కరెంటు పోతే చాలు మా ఇళ్ళ నుంచి ఫోన్లు వచ్చేస్తాయి. కానీ జడిచిపోకుండా వెళ్ళి ఆ నిమిషానికి కూడా వెళ్ళి ఒక అరగంట ఆగండి సార్ కరెంట్ ఇస్తామని అంటే ఆ నిమిషానికి కూడా ధైర్యంగా నిలబడి చేసేవాళ్ళు. మిగతా వాళ్ళు అంటుంటారు ప్రభుత్వ ఉద్యోగులు మీరు అనే మీకేముంది అన్నీ జరిగిపోతాయని. కానీ మన వైపు ఉన్న కష్టాన్ని కూడా ఆలోచించే విధంగా మనము మనకి ప్రొజెక్ట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇంత మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకో ఇంకా మంచి కార్యక్రమాలు ఈ లెవెన్ not four చేయాలని కోరుకున్నాను. అదేవిధంగా మన గురించి మనం ఆలోచించుకోకుండా ఇంత చిన్న పిల్లలకి ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. అదేవిధంగా మన పిల్లల్ని కూడా ఈ దేశానికి ఉపయోగపడే మనుషులుగా తీర్చిదిద్దాల్సిన బృహత్ కార్యం కూడా మీ చేతుల్లోనే ఉంది. అందరూ ఏంటంటే ప్రజలు, మీరు పల్లెటూరుల్లో ప్రతి మీరు లేకపోతే ఒక పంటకు నీరు ఉండదు, మీరు లేకపోతే ఇంటికి వెలుగు ఉండదు. అట్లాంటివి మీరు ఏంటంటే మీ పిల్లల్ని వాళ్ళకు కూడా మన దేశం గురించి పనిచేసే విధంగా అందరినీ తీర్చిదిద్దాలని కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నందుకు మళ్ళీ ఒకసారి అభినందనలు తెలుపుకుంటూ నమస్కారం.
ఆ రోజు రిజిస్టర్ నెంబర్ పదకొండు నాలుగుతో మరి ఎంత మంచి ముహూర్తమో గాని ఆ ఆ వారి యొక్క చేతుల మీదుగా రిజిస్ట్రేషన్ చేసిన యూనియన్ రాయలసీమ, తెలంగాణ, చాలా ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు విస్తరించి అప్పటి నుండి ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీతో గాని, ఏ కులంతో గాని, ఏ మతంతో గాని, ఏ యొక్క సంఘంతో గాని, ట్రేడ్ యూనియన్తో గాని ఎటువంటి సంబంధం లేకుండా స్వయం ప్రతిపత్తితో కార్మికుల చేత కార్మికుల ద్వారా నడుపబడే ఏకైక ఆసియా ఖండంలోనే లెవెన్ not four union. అయితే ఈ లెవెన్ not four ఈ రోజు ఈ రోజు జీవంగా ఉండడానికి కారణం నేను కాదండి, మనం కాదు, మన పూర్వీకులు వారు చేసిన త్యాగాలు. ఈయనైతే డిఆర్ఎస్ వరప్రసాద్ గారు ఈ రోజుకి వివాహం చేసుకోలేదు, లెవెన్ not four కోసమే ఆయన వివాహం చేసుకోలేదు. లెవెన్ not four అంటే కార్మికుల కోసం, ఉద్యోగుల కోసం. ఇలాంటి నాయకులు ఎంతో మంది తన అనారోగ్యాలు పాలైపోయి ఎంతో మంది కార్మికుల ఉద్యోగుల కోసం ప్రభుత్వాలతో పోరాడి, అది కూడా శాంతియుతంగా పోరాడి, ప్రజాస్వామ్యతంగా పోరాడి, ఆ రోజు నుండి ఈ రోజు వరకు కొన్ని లక్షల విద్యుత్ ఉద్యోగుల జీవితాల్లో, కుటుంబాల్లో వెలుగులు నింపిన యూనియన్ లెవెన్ not four మాత్రమే. మీరు అనుకుంటారు విలేజ్ ఎలక్ట్రికల్ వర్కర్లు పుట్టారు. గౌరవనీయులు కీర్తి ఎన్టీ రామారావు గారు రోజుకి ఐదు రూపాయల జీతం ఇచ్చి, నెలకి నూట యాభై రూపాయల జీతం ఇచ్చి వారిని పనిచేసుకున్న రోజుల్లో వారిని రిక్రూట్మెంట్ చేయడం కోసం, రెగ్యులర్ చేయడం కోసం లెవెన్ not four ఈ కృషి అమోఘంగా ఉంది.
మన తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ ఉందంటే మనకి సుమారుగా మనకున్నటువంటి ఒక పదిహేను యూనియన్స్, ట్రేడ్ యూనియన్స్ ఒక ఐదారు ఉంటే మిగతా అసోసియేషన్స్ ఇలా చాలా ఉన్నాయి. ఎన్ని యూనియన్స్ ఎన్ని అసోసియేషన్స్ ఉన్నప్పటికీ కూడా ఒక ప్రధాన భూమిక పోషించడంలో లెవెన్ not four ముందుంటుందంటే అది మీ యొక్క క్రమశిక్షణకి ఒక నిదర్శనం. ఎందుకంటే మేనేజ్మెంట్ ఏ డెసిషన్ తీసుకోవాలన్నా ఒక యూనియన్ మీటింగ్ పెట్టి దానికి సంబంధించినటువంటి ఆలోచనలు చేస్తే దాంట్లో ఎప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి డిస్కమ్ ప్రతినిధులు కానీ, అదేవిధంగా రీజనల్ ప్రతినిధులు కానీ, డిస్కంలో వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా ఒక పాజిటివ్ దృక్పథంతో మేనేజ్మెంట్కి సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టే ఈరోజు తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ కూడా మన భారతదేశంలోనే గొప్ప విద్యుత్ సంస్థగా ఎదుగుతుందని గొప్పగా నేను చెప్పగలను. ఆ రకంగా సహకరించడంలో మీరు ఎంతో మాకు ఇస్తున్నటువంటి సహకారానికి మేనేజ్మెంట్ తరపు నుంచి ప్రత్యేకంగా నా ఇండివిజువల్గా నా తరపు నుంచి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు లెవెన్ not four union ఆ కార్యవర్గానికి, సభ్యులకి. మరి ఇంతటి చక్కని కార్యక్రమంలో ఇప్పటికే కాలాతీతమైంది కాబట్టి ఎక్కువసేపు మాట్లాడి మిమ్మల్ని విసిగించలేం. సో దీని కార్యక్రమంలో మీరు ఎవరైతే చిన్నారులు వచ్చారో వాళ్ళని మరి ముఖ్యంగా వారు ఎదగడానికి మీరు చేస్తున్నటువంటి తోడ్పాటు, ఈ యొక్క సహకారం ఏదైతే ఉందో వారు కూడా దీనిని గుర్తించుకొని ఏదైతే ఈ సమాజంలో మన భారతదేశంలో సుమారుగా నూట నలభై కోట్ల పైచిలకు ఉన్న మన భారతదేశంలో ప్రపంచంలోనే గర్వించదగ్గ ఒక దేశంగా ఎదుగుతుందంటే నేటి బాలలే రేపటి పౌరులుగా తయారవుతున్నారు. కాబట్టి ఈ యొక్క భారతదేశం అన్ని దేశాల కంటే గొప్పగా ఎదుగుతుంది. కాబట్టి ఇందాక గౌరవ జడ్జి గారు అన్నట్టు మనం పిల్లల్ని చదివించి ఎక్కడికో పంపించడం కాదు, మన భారతదేశంలోనే వ- మన ప్రజలకి మనం సర్వీస్ ఇచ్చుకునేలాగా వాళ్ళని తీర్చిదిద్దగలిగితే అదే మన దేశానికి చేసిన గొప్ప సేవ అని చెప్పి చెప్పడం అనేది నిజంగా అభినందనీయం. ఆ రకంగా ప్రతి ఒక్కరం కూడా మనం ఆలోచించి, మనం భారతదేశంలో పుట్టి భారతదేశానికి ఏం చేశామని చెప్పి ఆలోచించి ఇలాంటి కార్యక్రమాల్లో పాలు పంచుకొని, మనకి ఏదైతే యూనియన్ ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని తలపెట్టిందో, ఇలాంటి కార్యక్రమాల్లో కూడా యాజ్ ఏ ఇండివిజువల్ గా మనం కూడా పాల్గొనేలాగా మనం ముందుకు రావాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు.